మనం ఆరాధించే దేవుడు గొప్పతో నాకు అర్థం. బయట పరిస్థితులు చూస్తుంటే ఏడుపు తప్ప ఏం మిగట్లేదు. నాకు నా ఆక్రందన ఒకటి, యేసయ్య కొరకు నిలబడాలని. ప్రభువా, నీ కొరకు చచ్చిపోయే పరిస్థితులు నా ఎదుటికి వస్తే మరణాన్ని సంతోషంగా నేను అంగీకరించాలి ప్రభువా. ఎక్కడ కూడా పిరికితనాన్ని ఆవరించకూడదంది నా ప్రార్థన. ఒక సేవకుడిగా మీ కొరకు చేసే ప్రార్థన అది. ఎక్కడ కూడా యేసును తోలనాడే పరిధులు నీకు ఉండకూడదంది నా ప్రార్థన. రష్యా దేశాన్ని కమ్యూనిస్టులు ఏలుతున్న దినాలవి. కమ్యూనిజం రష్యా దేశాన్ని ఏలుతుంది. రుమేనియా అనే ప్రాంతంలో కమ్యూనిజం, క్రైస్తవ్యానికి తావులేదు. ఆ దేశంలో ఒక చిన్నది చేసిన ఒక చక్కని పని ఆ దేశంలో ఉన్న గొప్ప నాయకుడు రక్షణలోకి వచ్చాడు. పుట్టుకతో మోగ మోగది. తన తండ్రి కూడా పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్నాడు. క్రైస్తవులు అంటే చాలు కొట్టి జైలు వేస్తున్నారు, గందరగోళం చేస్తున్నారు. తన తండ్రిని కూడా చంపేశారు, క్రైస్తవులకి సహకారం నిలబడుతున్నాడని తెలుసుకొని ఆ మెయిన్ నాయకుడు తగలబెట్టేస్తాడు. అగ్నికి ఆహుతవుతూ ఏడుస్తాడు, నా దేశ ప్రధాని రక్షణలోకి రావాలి ప్రభువా, అయ్యా ఈ వ్యక్తిని దర్శించని కాల్చబడుతూనే అగ్నికి ఆహుతవుతూనే కేకలు వేస్తాడు. భార్య చనిపోయింది, బిడ్డ ఒక్కతే, కూతురు ఒకతే. ఎలా మారాడయ్యా అంటే తన పిల్ల చిన్నప్పటి నుంచి మోగది. ఓ పాస్టర్ గారు దొంగచాటుకు వచ్చి దేవుని మాటలు చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు నోరు తెరిస్తే మాట్లాడ మొదలవుద్ది. ఆశ్చర్యపోతుంది, నీకు ఎట్లా వచ్చినాయి మాటలు, నువ్వు మాట్లాడవు కదని. డాడీ ఒక అంకుల్ వచ్చి ప్రేయర్ చేశాడు, నాకు మేలు జరిగిందని ఆశ్చర్యపోయాడు. ఏ క్రైస్తవ్యానైతే వద్దని మేము తరమాలని చూస్తాను, ఆ క్రీస్తు మాకు మేలు చేశాడని. సేవకులను దొంగచాటుకు కలిసి వాళ్ళకి సహకారం నిలబడతాడు. చివరికి ఆ దేశ ప్రధాని క్రైస్తవులందరినీ కూడా ఆ కమ్యూనిస్టు నాయకుడు చంపాలని కంకణం కట్టుకొని ఇబ్బంది పెడుతున్నప్పుడు అందరూ ఒక చోట తీసుకొచ్చి బైబిల్ వాళ్ళ ఎదురు పడేసి, మీరు బ్రతకాలనుకుంటే ఈ బైబిల్ మీద ఉమ్మేసి పక్కెళ్ళిపోండి, మీకు బ్రతకాలనుంటే ఈ బైబిల్ దేవుడు దేవుడు కాడని కాళ్ళతో తొక్కి అని ఊసి పక్కరండి, బ్రతకనిత్త. ఈ బైబిల్ దేవుడే దేవుడని అక్కడే నిలబడ్డారా తుపాకీ తూట్లకి ఆహుతైపోతారు.
అని రంకెలేస్తా ఉంటే భయపడ్డ దేవుని ప్రజలు వచ్చి బైబిల్ని తొక్కి, థు ఈ దేవుడు మాకొద్దు అని చెప్పి పక్కెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయారు. ఈ పిల్ల ఒక్కతే చివర్లో ఉంది. ఆ బైబిల్ని తీసుకొని ఆ బైబిల్ మీద ఊసిన ఉమ్ములన్నీ తుడుస్తూ, యేసయ్యా నిన్ను ఎవ్వరూ కావాలంటలేదా, అందరూ తృణీకరించారు, నువ్వు నాకు కావాలి ప్రభువా అని గట్టిగా పట్టుకుంటుంది. ఆ బిడ్డ ఎవరో తెలుసు, పలానా ఆఫీసర్ కూతురు. అమ్మా పక్కెళ్ళిపో, కాల్చేస్తాం. పోలీసులు అందరూ కొరతపాకిలు రెడీ పెట్టారు, లోడ్ చేశారు. ఒక్క మాట చెప్తే చాలు తూట్లు తూట్లు అయిపోతుంది పిల్ల. అమ్మా చెబుతున్నా పక్కరా తల్లి, నీకు తెలియదు అని. ఆ మోగదని తెలుసు, మాటలు రావని తెలుసు ఈయనకి. తరచుగా ఇంటికి వెళ్ళేవాడు కనుక, అమ్మా వద్దు, అమ్మా పక్కరా, చచ్చిపోతావు, చట్టాన్ని గౌరవించి మాట్లాడుతున్నా, చచ్చిపోతావు, పక్కకురా అని కేకలేస్తుంటే ఆ పాప ఆ బైబిల్ పట్టుకొని, అంకుల్ ఈ దేవుడే నాకు నోరిచ్చాడు, ఈ దేవుడే నాకు జీవితాన్ని ఇచ్చాడు, ఈ దేవుడు కొరకు చచ్చిపోతారు అని కేకలేస్తుంటే ఆ కంగారులు ఈయనకి అర్థం కాలే. ఆ పిల్ల మాట్లాడుతున్నా కూడా సడన్గా వెలిగింది బలుపు. ఈ పిల్ల మాట్లాడుతుందేంది, అమ్మ నువ్వు మోగలేవు కదా, నీకు మాటలు రావు కదా, ఎలా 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 వచ్చినాయంటే ఆ పాప చెప్పిన సాక్ష్యానికి ఆ కమ్యూనిస్టు నాయకుడు మారి రష్యా దేశాన్ని క్రైస్తవ్యానికి అప్పగించాడు. గట్టిగా చప్పట్లు కొట్టు, హల్లెలూయా. నేను నమ్ముతాను, నేను చాలాసార్లు చెబుతా, నేను ఒక దెబ్బ తింటే నీకు రక్షణ అయితే I'm ready to beat up. ఒక దెబ్బ నేను తింటే నీకు రక్షణ, ఒక నింద నేను పడితే నీకు రక్షణ, దానికి నేను రెడీ. ఒక వ్యక్తి రక్షణ కొరకు మన జీవితాన్ని ఆహుతి చేసుకోవడానికి ఇష్టపడడంలో తప్పేమి లేదు. నిన్ను బట్టి ఒక వ్యక్తి రక్షించబడతాడా? స్టెఫన్ రాళ్ళతో కొడతా ఉంటే తండ్రి అని కేకలేస్తున్నాడు. సౌలనే క్రూరుడు, హింసకుడు, దోషకుడు, హానికరుడు ఆ పక్కనే ఉండి చూస్తున్నాడు. ఏంది తను రాళ్ళతో కొడుతుంటే చాలామంది పారిపోయారు, వీడేంది క్షమించమన్నాడు అన్న మాట పదే పదే మోగుతా ఉంది చెవిన. పడుకున్నా కూడా సడన్గా లేచి కూర్చున్నాడు. ఏంది వీడి మరణం నేను సమ్మతి పలికాను, అసలు వీడు ఏంటి చచ్చిపోయాడు, అసలు ఎంత ప్రేమ వచ్చింది వీడికి, అసలు అసలు రాళ్ళతో కొడుతున్నా కూడా అసలు తిడతాం కానీ బూతులు మాట్లాడడం కానీ, మేము జైల్లో ఒక ఖైదీని కొడుతుంటే పచ్చి బూతులు తిడతాడు.
కొడతా ఉంటే పచ్చి బూతులు తిడతాడు, కానీ రాళ్ళతో కొడుతున్న ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దమస్కు మార్గాన్ని వెళ్తున్నాడు తాకీదులు తీసుకొని క్రైస్తవులు చంపాలని. కానీ ఈ మాటే మనసును మోగుతుంది. స్టెఫన్ రాళ్ళతో కొట్టబడుతున్నా ఒక్క మాట మాట్లాడకుండా క్షమించమని ప్రార్థన చేశాడు. ఏంది? అదే ఆలోచన, అదే ఆలోచన, అదే ఆలోచన, ఆ వైబ్రేషన్లోనే ఉండి అలా గుర్రం మీద వెళ్తున్నాడు. ప్రకాశవంతమైన వెలుగు మేఘములో నుండి దుమ్మని దిగి రాగానే దామని కింద పడ్డ ఆ సౌలు ఎవడు ప్రభు అన్నాడు? సౌలా, ఓ సౌలా, నువ్వు హింసిస్తున్న యేసును నేనే. ఒక అపోస్తలుడు దేవుని చేతికొచ్చేశాడు. స్టెఫన్ రాళ్ళతో కొట్టబడ్డం ద్వారా ఒక దోషకుడు, హింసకుడు, హానికరుడు ప్రాణం పెట్టడానికి కూడా రెడీ అయిపోయాడు. ఆ యేసే నిజదేవుడు, ఆ యేసే సత్యదేవుడు, ఆ యేసే మార్గమని చావును కూడా ఆహ్వానించగలిగిన ఒక అపోస్తలుణ్ణి ప్రపంచానికి దేవుడు ఇవ్వడానికి కారణం స్టెఫన్ మరణం. హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారి అన్నగారి రక్తం చిందించబడింది. ఈ రెండు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల క్రైస్తవ లోకంలో ఇదిగో ప్రవీణ్ పగడాల అన్నగారి రక్తం చిందించబడింది. హత సాక్షి సాక్షి జాబితాలోకి వెళితే అపోస్తలు వంటి వాళ్ళు, పౌలు వంటి వాళ్ళు రక్షింపబడుదురుగాక, రక్షణలోకి వచ్చుదురుగాక, పట్టబడుదురుగాక. క్రైస్తవ్యాన్ని హతమార్చాలనుకున్న వారిని దేవుడు పట్టుకొనుగాక. ఓ పరిశుద్ధుని రక్తం ఆక్రందన ప్రపంచంలో నరరూప రాక్షసులుగా మార్చగలుగుతుంది. యేసు రక్తానికున్న బలం అది. లేచి నిలబడదాం, లేచి నిలబడు. ఆయన కొరకు త్యాగపూరితమైన జీవితం ఎంత ఆశీర్వాదమా. నువ్వు దెబ్బలు తినడమే నీ భర్తకు రక్షణ అయితే ఓర్చుకో. నువ్వు దూషించబడ్డమే నీ భర్తకు రక్షణ అయితే సహించు. నువ్వు నిందించబడ్డమే నీ భర్తకు మేలైతే, నీ భర్త మార్పుకి అదే నాంది అయితే ఆహ్వానించు. ప్రభా, నీ కొరకు నేను శ్రమ పడతానయ్యా.